నమస్తే, కేఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పరిధిలోని మామిడిపల్లి గల నలంద హై స్కూల్లో ప్రెషర్స్ పార్టీ ఆరంభం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో భాగంగా పాఠశాలలో నూతనంగా జాయిన్ అయిన విద్యార్థిని విద్యార్థులకు పుష్పగుచ్చాలు ఇచ్చి ఘనంగా స్కూల్లోకి ఆహ్వానించారు. స్కూల్లో సంస్కృత కార్యక్రమాలను నిర్వహించారు. ఇటు కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు అందరూ చాలా ఉత్సాహంగా తమ తమ నృత్యాలతో, పాటలతో, ఆటలతో ఆలపించారు. ప్రైమరీ స్కూల్ విద్యార్థులు హంగురంగుల దుస్తులతో ధరించి వేదిక మీద సందడి చేశారు. ఇటు కార్యక్రమంలో నలంద యాజమాన్యం ప్రసాద్ సాగర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ఆనందం ఫ్రెషర్స్ పార్టీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ విద్యా సంవత్సరం కూడా మునుపటిలాగానే విద్యార్థులందరూ చాలా కష్టపడి చదివి తమ తల్లిదండ్రులకే కాకుండా విద్యా సంస్థలు కూడా మంచి పేరు తీసుకొచ్చే విధంగా కష్టపడాలని తెలియజేశారు. కార్యక్రమం చివరిలో కేక్ కట్ చేసి నూతన విద్యార్థిని విద్యార్థులకు చాలా ఘనంగా ఆహ్వానము అందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.